హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to Manju's Astro World. ఈరోజు నేను మీకు మీ partner నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉంటే మీ లైఫ్లోకి వస్తారా లేదా చూస్తాం. What is your partner present situation? Me partner energy ఎలా ఉంది, మీ ఎనర్జీ ఎలా ఉంది చూస్తాం. మన జీవితం చాలా చిన్నది కదా, మన జీవితం చాలా చిన్నది. ఈ చిన్న జీవితంలో మనం ఇట్లాగా ఆర్గ్యుమెంట్స్ చేసుకుంటా, నో కాంటాక్ట్ వెళ్ళిపోతాం, మాట్లాడకుండా ఇట్లా టైం వేస్ట్ చేసుకుంటా ఉంటే కోల్పోతాం కదా, ఆ సమయాన్ని చాలా కోల్పోతాం. మనం ఎంతైనా సంపాదించుకోవచ్చు, కానీ గడిచిపోయిన కాలాన్ని సంపాదించుకోలేం. ఒక్క నిమిషం కూడా మీరు ఎన్ని కోట్లు ఇచ్చినా తిరిగి తెచ్చుకోలేరు కదా. ఇది తెలుసుంటే మీరు ఇట్లా టైం వేస్ట్ చేయరు. చాలామందికి చెప్తున్నా ఇది. మీరు మీ partner కోసం వెయిట్ చేస్తా మీరు టైం వేస్ట్ చేయడం, లేకపోతే మీ partner మీతో మాట్లాడకుండా టైం వేస్ట్ చేయడం, ఇలాంటివన్నీ ఉండవు కదా. అర్థం చేసుకోవాలి, మనం ఉండేదే కొంతకాలమే. ఈ కొంతకాలంలో మన చుట్టూ ఉండే వాళ్ళని సంతోషంగా పెట్టుకుంటాం, అందరితో హ్యాపీగా మాట్లాడతాం, అందరితో హ్యాపీగా ఉంటాం. అట్లా అంటే ఎవరు మీ అటెన్షన్ కోరుకుంటున్నారో వాళ్ళకి మీ ప్రేమను ఇస్తాం కదా. అట్లాగా కాకుండా ఒకళ్ళని బాధ పెట్టడం వల్ల ఏమొస్తుంది కదా. ఇలా అన్నీ ఆలోచించుకుని మీరు లైఫ్లో ముందుకెళ్ళాలి. మీరు రెస్పాన్సిబిలిటీ మీ రెస్పాన్సిబిలిటీస్ కరెక్ట్గా చేస్తూ ఉంటే యూనివర్స్ తప్పకుండా చెప్తారు కదా, ఎవరు ధర్మంగా ఉంటారో వాళ్ళకన్నీ అనుకూలంగా పరిస్థితులు మారుతూ ఉంటాయి, వాళ్ళకి అన్నీ అనుకూలంగా జరుగుతాయి అని చెప్తారు కదా. ఎవరు ధర్మంగా నీతి నిజాయితీతో ఉంటారో వాళ్ళకి అన్ని పరిస్థితులు అనుకూలంగా మారిపోతుంటాయి. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మీ partner present situation. మీ partner మీతో న్యూ రీయూనియన్ కావాలని కోరుకుంటున్నారు, వాళ్ళ ఫ్రెండ్స్తో మీ గురించి చర్చిస్తూ ఉన్నారు. What is your present energy? మీరు ప్యాషనేట్ న్యూ బిగినింగ్ చేయాలనుకుంటా ఉన్నారు మీ పార్ట్నర్తో. ఓకే, మీ partner మీ గురించి ఏమనుకుంటా ఉన్నారు ఈ సైడ్ పెడతాను. మీరు మీ partner గురించి ఏమనుకుంటున్నారు ఈ సైడ్ పెడతాను. మీ partner మీ గురించి ఏమనుకుంటా ఉన్నారు? మీ partner మీ గురించి ఏం ఆలోచిస్తూ ఉన్నారు? మీ partner waiting ఎనర్జీలో ఉన్నారు, కంపేర్ చేస్తూ ఉన్నారు. అండ్ టెన్ ఆఫ్ వ్యాండ్స్, చాలా హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారు మీ partner. తనలో గాఢమైన మార్పు వస్తూ ఉంది. కొంచెం హెల్త్ ఇష్యూస్ కూడా ఉన్నాయి తనకి. వర్క్లో బిజీగా ఉన్నారు. తన మైండ్ అండ్ బాడీ ఫుల్గా వర్క్లో పెట్టేస్తున్నారు. ఓకే, మీరేమనుకుంటున్నారు మీ partner గురించి?
మీరు మీ partnerని మ్యారేజ్ చేసుకోవాలనుకుంటా ఉన్నారు. మీ partner ఉంటే బాగా స్ట్రెంగ్త్ అవుతారు మీరు ఫిజికల్గా, సైకలాజికల్గా. అండ్ ఎమోషనల్ అప్సెట్లో ఉన్నారు. మీ partner మీతో మాట్లాడటం లేదని డే డ్రీమింగ్లో ఉన్నారు. మీ partner కలుసుకోవాలి, ఎప్పటికన్నా మీ partnerని కలుసుకోవాలని మీరు అనుకుంటా ఉన్నారు. ఇక్కడ మీ partner fire energy, earth energy, అంటే మేషం, సింహం, ధనస్సు, వృషభం, కన్యా, మకర రాశి పర్సన్. వ్యాండ్స్ అండ్ పెంటికల్స్ ఉంది ఇక్కడ. ఇక్కడ cups and pentacles, Leo energy ఉంది. ఓకే, వాటర్ సైన్ కూడా ఉంది ఇక్కడ. కర్కాటకం, వృశ్చికం, మీన రాశి పర్సన్ కూడా అయి ఉండొచ్చు. మీరన్నా అయి ఉండొచ్చు, మీ పర్సన్ అన్నా అయి ఉండొచ్చు. ఓకే, మీరు మీ పర్సన్ మ్యారేజ్ చేసుకోవాలని డే డ్రీమింగ్లో ఉన్నారు. మీ పర్సన్ మాట్లాడాలని ఎమోషనల్ అప్సెట్ అయి ఉన్నారు. మీ పర్సన్ తన వర్క్లో బిజీ అయిపోయి ఉన్నారు. రెండు విషయాల మధ్య కంపేర్ చేస్తున్నారు. మీతో మాట్లాడితే ఏంటి, మాట్లాడకపోతే ఏంటి, అట్లా కంపేర్ చేస్తున్నారు. లేకపోతే రెండు ఇద్దరు పర్సన్స్ ఇంకెవరో ఉన్నారు వాళ్ళ లైఫ్లో, వాళ్ళకి మీకు కంపేర్ చేస్తున్నారు. వాళ్ళలో ఉండేది ఏంది, మీలో లేనిది ఏంది, ఇలా చూస్తున్నారు. అండ్ తనలో ఒక గాఢమైన మార్పు అనేది వస్తూ ఉంది. Okay, what is your partner past, present, future? What is your past partner past, present, future? పాస్ట్లో చాలా పొసెసివ్గా ఉండారు, మనీ మేకింగ్లో బిజీగా ఉండారు, తనను తను కాపాడుకుంటా ఉండారు. ప్రజెంట్ మీతో రీయూనియన్ కావాలి, మీతో బాగా జాలీగా టైం స్పెండ్ చేయాలి అనుకుంటా ఉన్నారు మీ partner. ఇన్ ఫ్యూచర్ మళ్ళీ రెండు విషయాల మధ్య జగిలవుతారు. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీరు పాస్ట్లో వెయిటింగ్ ఎనర్జీలో ఉండారు, బాగా మీరు చేసిన కష్టానికి ప్రతిఫలం కోసం వెయిట్ చేస్తున్నారు. ప్రజెంట్ మీ విష్ ఫుల్ఫిల్మెంట్ అవుతుంది. ఈరోజు బాగా ఎంజాయ్ చేయబోతున్నారు. మీరు ఏం కోరుకుంటున్నారో అది జరుగుతుంది. కొంతమందికి రీయూనియన్ కావచ్చు, మీ partner వచ్చి మీతో మాట్లాడచ్చు. నాకు కమెంట్స్లో పెట్టండి. ఓకే, అండ్ ఫ్యూచర్, వావ్, మీ partnerతో మీకు మ్యారేజ్ అవుతుంది. సూపర్. మీ partner రెండు విషయాల మధ్య జగిలైనా కన్ఫ్యూజన్ స్టేట్లో ఉన్నా మీరు మీ partnerని మ్యారేజ్ చేసుకుంటారు. అట్ ప్రెసెంట్ మూమెంట్ మీ partner మిమ్మల్ని ప్రేమిస్తున్నారా లేదా? అట్ ప్రెసెంట్ మూమెంట్ మీ partner మిమ్మల్ని ప్రేమిస్తున్నారా లేదా? ఎస్, ప్రేమిస్తున్నారు. గాడ్కి ప్రే చేస్తున్నారు. ఎలాగన్నా మీతో తనని కలపమని ప్రే చేస్తున్నారు సైలెంట్గా. ఓకే, మీ partner మీతో లైఫ్ లాంగ్ ట్రావెల్ చేస్తారా లేదా? మీ partner మీతో లైఫ్ లాంగ్ ట్రావెల్ చేస్తారా లేదా? మేబీ గాడ్ క్లోజ్డ్ బుక్ అయిపోయినారు.
కొంతమందికి నో అంటే ఆర్గ్యుమెంట్స్ రావచ్చు, వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఒప్పుకోకపోవచ్చు, కొంతమంది విషయంలో అది జరగకపోవచ్చు. అండ్ ఇంకొంతమందికి ఎస్ ప్లాన్ వేస్తూ ఉన్నారు మీ దగ్గరకు వచ్చేదానికి. సక్సెస్ఫుల్గా మీతో రిలేషన్షిప్ బాగా ఉంచుకోవాలనుకుంటున్నారు, మీతో న్యూ బిగినింగ్ కావాలనుకుంటున్నారు, మీరే తన ప్రపంచం అనుకుంటా ఉన్నారు. అంటే ఇది కొంతమందికి జరుగుతుంది, ఇది కొంతమందికి జరుగుతుంది. ఓకే, ఇది general reading, not personal reading, అది జ్ఞాపకం పెట్టుకోండి. అందరికీ ఒకటే జరగద్దా అని అడగకండి. ఇది జస్ట్ డెమో కాక మీకు చెప్పడం. మీరు పర్సనల్ రీడింగ్కి వస్తే ఇలా ఉంటుంది అని చెప్తున్నాను. కొంతమంది పర్సన్ ఒప్పుకోకపోవచ్చు వాళ్ళ ఇంట్లో, కొంతమంది పర్సన్ ప్లాన్ వేస్తున్నారు, మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు, మీతో న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు. అండ్ మీ పర్సన్ లైఫ్లో థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఉందా లేదా? థర్డ్ పార్టీ సిచ్యువేషన్ లేదు. తన హార్ట్ బ్రేక్ అయింది. మేబీ మీ వల్ల అయినా అయి ఉండొచ్చు, వాళ్ళ వేరే పర్సన్ వల్ల అయినా అయి ఉండొచ్చు. మేబీ థర్డ్ పార్టీ ఉంటే వాళ్ళు తనని బాధ పెట్టి వెళ్ళిపోయి ఉండారు. ఇప్పుడైతే థర్డ్ పార్టీ సిచ్యువేషన్ లేదు మీ పర్సన్ లైఫ్లో. మీ పర్సన్ మీ దగ్గరికే ఫాస్ట్గా రావాలనుకుంటున్నారు. మీ వెనకాల మీకు తెలియకుండానే మీ ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేస్తున్నారు మీ పర్సన్. తనకి న్యూ ఐడియాస్ వస్తున్నాయి, ఏం చేయాలో యూనివర్స్ నుంచి మెసేజ్ వస్తుంది, మీ దగ్గరకు వచ్చేదానికి ప్లాన్ వేస్తూ ఉన్నారు. ఓకే, లీగల్గా మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నారు. Bottom of the deck. New oracle కార్డ్స్లో చూస్తాం మీ పర్సన్ ఏం అనుకుంటున్నారు మీ గురించి. ఒరాకిల్ ఎనర్జీస్లో చూస్తాం మీ పర్సన్ ఫీలింగ్స్ అండ్ మీ feelings, mutual feelings, mutual. Okay, మీ పర్సన్ ఏమనుకుంటున్నారు? మీ వాయిస్ వినాలనుకుంటున్నారు. తనకి రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయి, అవన్నీ కంప్లీట్ చేసుకోవాలి. కానీ మీ వాయిస్ చాలా మిస్ అవుతున్నారు. మీది చాలా స్వీట్ వాయిస్ అనుకుంటా ఉన్నారు. మీరేమనుకుంటున్నారు? మీరు మీ తప్పు తెలుసుకున్నారు, తెలుసుకునేటట్లు మీ పర్సన్ చేశారు అనుకుంటున్నారు. కానీ అన్సాటిస్ఫైడ్. తన్ మీ లైఫ్లో జరిగే వాటిలో మీరు హ్యాపీగా లేరు. మీరు అనుకున్నట్లు పనులు జరగటం లేదనుకుంటున్నారు. ఇద్దరికి కొంచెం గిల్ట్ ఫీలింగ్ ఉంది. ఎలా ఎలా ఒక రైట్ పాత్ని చూస్ చేసుకోవడంలో స్ట్రగుల్ అవుతూ ఉన్నారు. అంటే ఏం చేస్తే మీరిద్దరు కలుసుకుంటారు మీకు తెలియటం లేదు. ఎవరిని అప్రోచ్ అయితే మీ పనులు అవుతాయి, మీకు మ్యారేజ్ అవుతుందో మీకు తెలియటం లేదు. మీ వెల్ విషర్స్ అడ్వైస్ తీసుకోండి. మీ రిలేటివ్స్లో మీకు ఎవరైనా హెల్ప్ చేసే వాళ్ళు ఉన్నారా, లేదా మీ ఫ్రెండ్స్లో మీకు ఎవరైనా హెల్ప్ చేసే వాళ్ళు ఉన్నారా చూడండి, వాళ్ళ హెల్ప్ తీసుకోండి. మీ ఇద్దరు వర్కింగ్ అయితే మీ ఇంట్లో వాళ్ళని ఒప్పించడం చాలా ఈజీ. వెళ్ళి మీ అమ్మా నాన్నలతో కూర్చొని మాట్లాడేసి ఒప్పించేదానికి చూడండి, ట్రై చేయండి. ఇద్దరు ఇద్దరిళ్ళకి ఇద్దరు వెళ్ళాలి. అట్లా వెళ్ళేసి ఒప్పించండి. ఈజీగా వాళ్ళు ఒప్పుకునేదా ఒప్పుకుంటారు. ఈ జనరేషన్ పేరెంట్స్ త్వరగా ఒప్పుకుంటారు, ఎందుకంటే కొంచెం ఎడ్యుకేటెడ్గా ఉన్నారు కదా. కొంచెం అన్ఎడ్యుకేటెడ్ అంటే వాళ్ళు ఒప్పుకోరు, వాళ్ళకి చాలా చాదస్తం, మూఢనమ్మకాలు ఉంటాయి. ఎడ్యుకేటెడ్ పేరెంట్స్ అయితే ఈజీగా ఒప్పుకుంటారు. మీ లైఫ్ మీది, మ్యారేజ్ చేసుకొని హ్యాపీగా ఉండేదాన్ని ట్రై చేయండి. Okay, don't waste your time. కొందరు partner మూవ్ ఆన్ అయిపోయి థర్డ్ పార్టీ సిచ్యుయేషన్కి వెళ్తే మీరేం చేయాలి? Leave your past, love your present. మీ పాస్ట్ని వదిలేసి మీ ప్రజెంట్ని ప్రేమించండి. మీరు మూవ్ ఆన్ అయిపోండి. మీ లైఫ్లోకి న్యూ పర్సన్ ఇన్వైట్ చేయండి. అంతేగాని సంవత్సరాల తరబడి పాస్ట్ పర్సన్ కోసం వేస్ట్ చేసుకోకండి లైఫ్. నేను ఎప్పుడు చెప్పేది అది. ఇప్పుడు మీకు స్విచ్ బోర్డ్ చెప్తాను. నో your worth, మీ విలువ తెలుసుకోండి. ఓకే, మీలో చాలా పవర్ ఉంది. First know your worth, మీకు మీరు ఇంపార్టెంట్ ఇచ్చుకోండి, మీ విలువ మీరు తెలుసుకోండి. అది switch word, know your worth. మీ విలువ మీరు తెలుసుకోండి. ఇంకెవరికో విలువ ఇచ్చేసి మిమ్మల్ని విలువ లేని వాళ్ళుగా చేసుకోవద్దు. మీ ఇంపార్టెంట్ మీరు తగ్గించుకోవద్దు. ఫస్ట్ మీకు ప్రయారిటీ ఇచ్చుకోండి, ఆ తర్వాతే ఇంకొకళ్ళకి. ఓకే, ఫస్ట్ మీ లైఫ్లో మీరు స్టాండ్ కావాలి, ఆ తర్వాతే వేరే వాళ్ళు మీకు ఈజీగా అట్రాక్ట్ అయిపోతారు. ఫస్ట్ మీకు మీరు ఇంపార్టెంట్ ఇచ్చుకోవాలి. Know your worth. ఇప్పుడు వేరే ఒరకల్ కార్డ్స్లో మీ ఎనర్జీస్ చూస్తాం. మీ partner ఆచితూచి ఖర్చు పెడతా ఉన్నారు. అండ్ అటాచ్మెంట్ అంటే మీరంటే ఇష్టపడుతున్నారు కానీ ఇష్టం లేనట్లు నటిస్తున్నారు. మీరు మనీ మేకింగ్లో బిజీగా ఉన్నారు. రెయిన్ ఆఫ్ మనీ మీ లైఫ్లోకి వస్తుంది ఈరోజు. వావ్. అండ్ మీరు వాక్ అవే చేసినట్లు అనిపిస్తున్నారు కానీ వాక్ అవే చేయలేదు. మీ పర్సన్ కోసం వెయిట్ చేస్తున్నారు. ఇద్దరు ఓర్పుగా ఉన్నారు, అవసరపడడం లేదు. అండ్ విక్టరీ సాధించాలని కోరుకుంటున్నారు. విక్టరీ లభిస్తుంది. ఏంజల్స్ని ప్రే చేయండి, యూనివర్స్ని ప్రే చేయండి. తప్పకుండా మీ పరిస్థితులు మీకు అనుకూలంగా యూనివర్స్ మారుస్తుంది. అండ్ ఏంజల్స్ మెసేజ్, ఏంజల్స్ ఏం చెప్తున్నారు? It's up to you. మీ జీవితం మీ చేతుల్లో ఉంది. రికవరీ అవుతారు. You are ready. And one more card, abundance. మీ లైఫ్లో అన్నీ సమృద్ధిగా మీకు లభించుతాయి ఈరోజు. ఓకే ఓకే ఇప్పుడు మీ partner మేషరాశి నుంచి మీనరాశి వరకు ఉంటే మీ గురించి ఏం చెప్తారో చూస్తాం. మీ partner మేషరాశి నుంచి మీనరాశి వరకు ఉంటే మీ partner మేషరాశి అయితే మీకు ప్రపోజ్ చేయాలనుకుంటున్నారు. మీ partner వృషభ రాశి అయితే మిమ్మల్ని అన్కండిషనల్గా లవ్ చేస్తున్నారు. మీ partner మిథున రాశి అయితే మీ లైఫ్లోంచి పారిపోవాలనుకుంటున్నారు. మీ partner కర్కాటక రాశి అయితే మిమ్మల్ని ట్రెడిషనల్గా మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నారు. మీ partner సింహరాశి అయితే మీకు ఒక ఆఫర్ ఇవ్వాలనుకుంటున్నారు. మీ partner కన్యా రాశి అయితే మీ దగ్గరకు రావాలనుకుంటున్నారు. మీ partner తులా రాశి అయితే మీ మీదే తన ఫోకస్ ఉంది. మీ partner వృశ్చిక రాశి అయితే మీ దగ్గరికి ప్రపోజ్ చేసేదానికి రావాలనుకుంటున్నారు. మీ partner ధనుసు రాశి అయితే తనకు కొంచెం ఫైనాన్షియల్ ఇష్యూస్ ఉన్నాయి, తనని మిమ్మల్ని పట్టించుకోవటం లేదు. ఇక్కడ ఇద్దరు ఐస్ ఉండే మంచు మార్గంలో వెళ్తున్నారు, కానీ అది చాలా కష్టంగా ఉంది. కానీ దాంట్లోనే వెళ్ళాలని డిసైడ్ చేసుకున్నారు. ఇష్టం లేకుండా, అంటే తనకి మీ మీద ఇష్టం ఉంది, కానీ ఇష్టం లేకుండా కావాలని తన మార్గాన్ని మళ్ళించుకుంటున్నారు. అండ్ మకర రాశి పర్సన్ అయితే మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నారు. కుంభరాశి పర్సన్ అయితే మీ దగ్గరకు రావాలనుకుంటున్నారు. మీనరాశి పర్సన్ అయితే ఆప్టిమిస్టిక్గా ఉన్నారు. ఎప్పటికన్నా మీ మీతో కలిసి లైఫ్ ఎంజాయ్ చేయాలి, లైఫ్ లాంగ్ మీతో ట్రావెల్ చేయాలని అనుకుంటున్నారు. Letters A B U T E P Y F L M K Q. Me person name ఈ లెటర్స్తో వచ్చి ఉండొచ్చు. మిమ్మల్ని ఎవరో ప్రేమతో అబ్జర్వ్ చేస్తూ ఉన్నారు. మీ పర్సన్ మీ లైఫ్లోకి రావాలనుకుంటున్నారు, కానీ తన మనీ మేకింగ్లో బిజీగా ఉన్నారు. మీరు కొంచెం ధైర్యం చేసి మీ ఇంట్లో వాళ్ళని వాళ్ళ ఇంట్లో వాళ్ళని ఒప్పించేదానికి ట్రై చేయండి. మీ పర్సన్ తప్పకుండా మీ లైఫ్లోకి వస్తారు. మీ పర్సన్ మిమ్మల్ని కలుస్తారా లేదా అంటే మీ పర్సన్ తప్పకుండా కలుస్తారు. ఎప్పుడైతే మీరు సెల్ఫ్ కాన్ఫిడెన్స్తో ఉంటారో, లా ఆఫ్ అట్రాక్షన్ ప్రాక్టీస్ చేస్తారో అండ్ మీ మీద మీకు నమ్మకం ఉంటుందో, మిమ్మల్ని మీరు ప్రేమించుకుంటారో అప్పుడే మీ పర్సన్ మీ లైఫ్లోకి వస్తారు. Okay friends, this the reading for all signs. ఈ రీడింగ్ మీకు నచ్చితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, నోటిఫికేషన్ బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే మీ డీటెయిల్స్ నాకు వాట్సాప్ చేయండి. This is general reading and me opinions నాకు కమెంట్స్లో పెట్టండి. అండ్ మీకు టారోట్ క్లాస్ కావాలంటే కూడా నన్ను కాంటాక్ట్ చేయొచ్చు. Thank you.